మెదక్ జిల్లా నార్సింగి మండల గ్రామ పంచాయతీ స్థానిక సంస్థల ఎన్నికల్లో రెండో విడతలో భాగంగా నార్సింగి గ్రామ పంచాయతీ పరిధిలో సర్పంచ్ అభ్యర్థిగా శిరున సంధ్య బరిలో ఉన్నానని గ్రామంలో గడప గడపకు ప్రచారం నిర్వహిస్తూ లేడీస్ పర్సు గుర్తుకు ఓటేయాలని కోరారు. అనంతరం అభ్యర్థి మాట్లాడుతూ విద్యావంతురాలు అయినా తమను గెలిపిస్తే ప్రజలందరికీ అందుబాటులో ఉండి ప్రతి ఇంటి ఆడబిడ్డల ప్రజాసేవ చేస్తానని, ప్రజాసేవకు అంకితం అవుతానన్నారు. ఎప్పటికప్పుడు గ్రామాన్ని పరిశుభ్రంగా ఉండేలా చూస్తానని హామీ ఇచ్చారు. రోడ్డు మరమ్మతులు, డ్రైనేజీ వ్యవస్థ మరమ్మతులు చేయిస్తానని తెలిపారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందేలా కృషి చేస్తానన్నారు. తన అమ్మగారి కుటుంబం, అత్తగారి కుటుంబం రాజకీయ అనుభవం ఉంది కాబట్టి వారితో పాటుగా ప్రజలందరి సహకారంతో నార్సింగి గ్రామ పంచాయతీని అభివృద్ధికి కృషి చేస్తానని ఆమె తెలిపారు.
నార్సింగ్ గ్రామ ప్రజలందరికీ నా నమస్కారం. నేను మీ శిర్ణ సంధ్య, నార్సింగ్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మన మా తల్లిగారి ఫ్యామిలీ, మా అత్తమ్మ వాళ్ళ ఫ్యామిలీ కూడా రాజకీయ అనుభవమైన వాళ్ళే. వాళ్ళ సహకారంతో మరియు ప్రజల నార్సింగ్ గ్రామ ప్రజల సహకారంతో మన గ్రామానికి అండగా ఉండాలని, అభివృద్ధి చేయాలనే దానికోసమే నేను ఒక చదువుకున్న అమ్మాయిగా మీ ముందుకు వస్తున్నా. ఒక యువత ముందుకు వస్తే ఎలా ఉంటుందో చేసి చూపించాలని, అలాగే గ్రామాభివృద్ధి కోసం కొన్ని విషయాలు తెలుసుకుని నీటి సమస్యల కోసం, విద్యాపరంగా కానీ రైతన్నల సమస్యల కోసం కూడా నేను పాటుపడతా. మరియు ఒక చదువుకున్న అమ్మాయిగా నా గ్రామానికి నేను సేవ చేయాలని అనుకుంటున్నాను. దానికి మీ అందరి సహకారం అవసరం. యువత సపోర్ట్ కూడా నాకు చాలా ఉండాలని కోరుతున్నాను. అలాగే మన గ్రామంలో చాలా నేను అంటే ఇట్లా వెళ్తున్నప్పుడు చాలా మంది చాలా సమస్యలు చెప్తున్నారు. అరే నేను మొత్తం ఇప్పుడు గ్రామంలో తిరుగుతుంటే అప్పుడు తెలుస్తుంది నాకు మా గ్రామంలో ఇన్ని సమస్యలు ఉన్నాయా అంటే. ముందు ఉన్న వాళ్ళని ఎంతో మందిని గెలిపించి చూసాం, కానీ వాళ్ళు మన గ్రామానికి ఎలాంటి మన గ్రామానికి ఎలాంటి సమస్యలను కూడా కరెక్ట్ చేయలేరు. కానీ ఒక చదువుకున్న అమ్మాయిగా అవకాశం ఇచ్చి చూస్తే నా వంతు నేను ఎలా కృషి చేస్తానో అనేది మీకు చెప్ తెలియజేస్తున్నా. అలాగే మీ అందరి సహకారంతో నేను సర్పంచ్ అభ్యర్థిగా గెలవాలని, మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపిస్తారని, లేడీ పర్సు గుర్తుకే ఓటు వేసి నన్ను గెలిపిస్తారని ఆశిస్తూ.